హలో అండి, welcome to Raogariillu. ఈరోజు గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. పావు కిలో గోరు చిక్కుళ్ళను శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ పోపు దినుసులు, చిన్న వెల్లుల్లిపాయ, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. ముందుగా గోరు చిక్కుళ్ళను ఎనభై శాతం ఉడికించుకోవాలండి. నాకు టైం లేక కుక్కర్లో వేసేసాను. ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించి తీసేస్తాను.
అంటే కొంచెం తక్కువలో పెట్టి ఫ్లేము మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. చూద్దామండి, ఒక విజిల్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ పక్కన పెట్టేసుకోవాలి.
బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించాలి. మంట మీడియంలో ఉంచి రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఉడికించుకున్న గోరు చిక్కుళ్ళు కూడా కలిపి వేయించాలి. రుచి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. గోరు చిక్కుళ్ళు ముందుగానే ఉడికించేసాం కాబట్టి మూత పెట్టకుండా కలుపుతూ వేయించాలి. దాదాపు పది నిమిషాలు వేయించానండి. ఇప్పుడు మంట మీడియం నుండి సిమ్లోకి మార్చి మరో ఐదారు నిమిషాలు మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. ఐదు నిమిషాలు అయిందండి. గోరుచిక్కుడు ఉల్లిపాయ చక్కగా వేగాయి. ఇప్పుడు అర టీ స్పూన్ కారం వేసి రెండు నిమిషాలు మగ్గించాలి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కలిపి స్టవ్ కట్టేయాలి. దీనికి ఇప్పుడు తాలింపు వేయాలి. చూడండి, పోపు దోరగా వేగిందండి. దీన్ని ఇప్పుడు ఫ్రైలో వేసి బాగా కలపాలి. మరోసారి స్టవ్ వెలిగించి మంట సిమ్లో పెట్టండి. ఇలా సన్న మంటపై మరో రెండు నిమిషాలు తాలింపులో మగ్గించుకుంటే goruchikkudu fry చాలా బాగుంటుందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
goruchikkudu vepudu అన్నం రోటీల్లోకి చాలా బాగుంటుందండి. అన్నంలోకి పల్చటి పప్పుచారు కానీ రసంతో కానీ వడ్డిస్తే మెతుకు కూడా మిగిల్చకుండా అంతా ఇష్టంగా తినేస్తారు. లంచ్ బాక్సుల్లోకి కూడా మంచి వెజ్ వెరైటీ అండి ఇది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ రావు గారిల్లు ఫాలో అవ్వండి. Thank you for watching my channel.